हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ పొట్టేళ్ళు అలాగే మేక పోతులు అనేవి ఉన్నాయండి. ఇది అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ ఫామ్లో నెల్లూరు జుడిపి అవే అలాగే ఎర్రయి మార్షల్ అయ్యి మొత్తం మిక్సింగ్ వచ్చేసి రెండు వందల పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. టూ హండ్రెడ్ నెంబర్స్ అనేటివి లై పొట్టేళ్ళు ఉన్నాయి. అలాగే మేక పోతులు వచ్చేటప్పటికి ఒక యాభై పోతులు అనేవి ఉన్నాయి, మేక పోతులు. సో రెండు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. అంటే ఈ రోజు ఈ వీడియోలో పెట్టేసాం రేపు అయిపోయింది అనేది కాదు. సో అటు చుట్టుపక్కల ఉండేవాళ్ళు మీరు ఏ రోజు వచ్చినా కానీ ఇక్కడ పొట్టేళ్ళు అనేటివి అందుబాటులో ఉంటాయి. పండగలకి, ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి మీరు ఏ రకంగా వచ్చినా ఇక్కడ మనకు పోతులు కానివ్వండి, పొట్టేళ్ళు కానివ్వండి. పొట్టేళ్ళు వచ్చేసి ఒక రెండు వందల పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇరవై నుంచి ముప్పై ఐదు కేజీల మధ్యలో లైవ్ వెయిట్లో ఉన్నాయండి ఒక్కొక్క పొట్టేళ్ళు. లైవ్ వెయిట్ ధర వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలుగా కేజీ చెప్పినారు. సో ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, సో మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడ పొట్టేళ్ళు అనేటివి అందుబాటులో ఉంటాయి. ఒక యాభై కావాలన్నా వంద కావాలన్నా మీకు ఎప్పుడు దొరుకుతాయి. అలాగే మేక పోతులు వచ్చేసి ఒక యాభై ఉన్నాయి. పోతుల ధర అయితే బ్రదర్ మెన్షన్ చేయలేదు ఇక్కడ. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ చేవెళ్ళ అండి. సో సికింద్రాబాద్ నుంచి మనకు ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. రెండు వందల పొట్టేళ్ళు మూడు వందల ఎనభై రూపాయలు కేజీ అండి.